లోపలికి రావలే కానీ మీకు మీరు ఇల్లు బాగా ఎత్తి కట్టుకున్నారు, కాకపోతే బయట రావడానికి ఇబ్బందికరమైన పరిస్థితి. కొద్దిసేపు ఆగి ట్రాక్టర్ మీద నీళ్లు పంపిద్దాం చిట్టిబాబు గారు.
అవునండి,
పంపించేవారు ఇట్లా పైన వెళ్ళే వాళ్ళకి నీళ్లు లేకపోతే నీళ్లు అందిద్దాం.
అలాగే అలాగే.
కలెక్టర్ గారితో మాట్లాడాను. ఇప్పుడు దుర్గారావు, గోపాలు, ఈ కింద ఇళ్ళు వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు మన నియరెస్ట్ స్కూల్ ఎక్కడుంది?
కమిషనర్ గారు
స్కూల్ కానీ ఏదో ఒక బిల్డింగ్ అండి. బిల్డింగ్ లోకి అందరిని పంపించేసి భోజనం ఏర్పాటు చేద్దాం. అక్కడ అందరికి
ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా భోజనం.
ప్యాకెట్లు పంపిద్దాం. మీరు ఇళ్లలోనే ఉండండి. అంటే వీళ్ళు ఎత్తు ఇట్లా ఎత్తు మీద ఉన్న వాళ్ళకి వీళ్ళకి ఇబ్బంది లేదు, వీళ్ళకి మంచినీళ్ళే ప్రధాన సమస్య. లేని వాళ్ళకి భోజనం ప్యాకెట్ కూడా తెచ్చిద్దాం. ఇద్దాం, ఇక్కడే ఉందాం. ఖాళీ స్థలంలోకి వచ్చినాయా? అది కొంచెం జాగ్రత్తగా ఉండండి అమ్మా. మీకు మంచినీళ్ళు పంపుతాం కొద్దిసేపట్లో. ఇట్లా మునిగిపోయిన వాళ్ళని తీసుకెళ్లి స్కూల్లో పెట్టి అక్కడ భోజనాలు పెడతాం. అమ్మ మీకు ఇబ్బంది లేదు అమ్మ, పైకే ఉన్నారు, ఈ తగ్గుతీ కానీ పెరగవు అమ్మా. మరి మరి ఇప్పుడు కొన్ని ఇళ్ళు వాళ్ళు ఏమో మునిగిపోయి ఉన్నారమ్మా. వీళ్ళందరినీ మనం ఆర్సీఎం స్కూల్లో పెడదాం. అక్కడ స్కూల్ దగ్గర పంపిద్దాం. వాళ్ళ స్కూల్ వాళ్ళకి మీరు ఇన్ఫార్మ్ చేయండి. కొన్ని ఇళ్ళు వాళ్ళు ఏంటంటే పైన ఉన్నారు, వీళ్ళు మునగరు, కానీ వీళ్ళకి వాటర్ ప్రాబ్లం ఉంది. మనం వాటర్ క్యాన్స్ తీసుకొచ్చి వీళ్ళకి ఒక్కొక్క క్యాన్ ఇచ్చేసి వాటర్ వీళ్ళు ఇబ్బంది లేకుండా ఉంటారమ్మా. వీళ్ళకి అదే అదే మీరు ప్యాకెట్ రెడీ చేసుకొచ్చి అవసరమైన ఫుడ్ ప్యాకెట్ ఇద్దాం. వాటర్ మటుకు కంపల్సరీ ఇస్తే కొంతమంది ఇబ్బంది లేకుండా ఉండిపోతారమ్మా. ఈరోజు వాటర్ క్యాన్స్ రెడీ చేయించండి. ఇప్పుడు ఈ కాజీమాన్యం మొత్తం పవర్ ఆఫ్ చేయించండి మన డి గారికి కూడా చెప్పాను. లోపల కూడా వెళ్ళి ఇంటి లోపల కూడా ఖాళీ చేసేయండి కొద్దిసేపట్లో. సాయి వీళ్ళందరూ ఎట్లా తీసుకెళ్తారు సాయి? మేడం చెప్పు, ఆర్సీఎం స్కూల్ దగ్గర అకామిడేషన్ పెట్టమని చెప్పి. అమ్మ మీరు సర్చుకోండి అమ్మ, పర్వాలేదు నిదానం, ఎందుకు దీనికి కావాల్సింది మీ నీళ్ళలో. కొద్దిసేపట్లో మంచినీళ్ళు కూడా పంపుతాం అందరికీ. ఇంట్లో భోజనాలు ఏర్పాటు లేని వాళ్ళకి భోజనాలు కూడా పంపిస్తాం మేమే. కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. వరదకి పెరగదులే, లాగుద్ది. కాకపోతే వర్షం పడతానే ఉంటుంది, సాయంత్రం దాకా భారీ వర్షం ఉంది. అమ్మా మీరు కొద్ది నీళ్ళలో ఎందుకు అనవసరం స్కూల్కి వెళ్ళిపోదురు గాను కొద్ది బట్టలు చదువుకోండి, తాళం వేసుకోండి. సాయి ఇప్పుడు వీళ్ళందరినీ పంపించేద్దాం అమ్మా. వీళ్ళు ఇప్పుడు వీళ్ళు అనుకో పైకి ఉన్నారు, వీళ్ళకి ఇప్పుడు వచ్చే ఇబ్బంది లేదు. ఈ ఇళ్ళ పంపించేద్దాం. స్కూల్కి వెళ్తారమ్మా. ఇప్పుడు ఎక్కడ పెట్టారు? ఏ స్కూల్లో ఐడెంటిఫై చేశారు? అమ్మ మీకు సర్దుకోండి అమ్మ, వచ్చేది కానీ. ఈ పక్కింటి వాళ్ళు కూడా పక్క పోషన్ వాళ్ళేనా? వాళ్ళకి కూడా చెప్పండి. తిన్నారా? సినిమా చూస్తున్నావు హాయిగా నువ్వు.
నీళ్ళు చూడండి సార్, నీళ్ళు చూడండి సార్.
ఇదా అదే మంచం ఎక్కువ వచ్చింది పాపం, పెట్టి టీవీ సినిమా చూస్తుంది. సరే కానీ
వెనక పక్కల మాకు ట్రైన్. ఏమాయ్, ఎప్పుడన్నా ఇంత ఆఫర్ ఉంటుందా? రోజు నడుపుతా తిరిగేవాళ్ళు ఇప్పుడు పడవల్లో తిరగాలి.
ఈ అమ్మాయి ఖాళీ చేసిపోయి వీళ్ళు ఖాళీ చేస్తే పోతామ్మా, స్కూల్కి వెళ్తురు కానమ్మా.
రండి, స్కూల్లో బండి.
మళ్ళీ ఎందుకు ఇంకా నీకు వర్షం పెరిగిందనుకో ఇబ్బంది పడతారమ్మా మీరు. వాళ్ళు లోపలికి వచ్చిన నీళ్ళు ఎందుకమ్మా స్కూల్కి వెళ్ళిపోయి వచ్చేయండి అమ్మా 2 గంటలకి. అర్చన గారు
గారు అదే వెళ్ళిపోవాలి. అంతేనా?
ఉన్నాయమ్మా, ఎందుకు చాలా వాటర్ క్యాన్స్ రెడీ చేయించండి. ఇప్పుడు ఈ కాజీమాన్ని మొత్తం పవర్ ఆఫ్ చేయించండి. మన డి గారికి కూడా చెప్పాను, పవర్ తీయించేసేయండి ముందు ఇమీడియట్. ఎందుకంటే ఇళ్లలో కూడా నీళ్ళు వెళ్ళి వాడు మంచాలకి కూర్చున్నారు, మళ్ళీ లేనిపోయి షార్ట్ సర్క్యూట్ అయిపోయింది. అమ్మా మంచినీళ్ళు పోయిన పంపిస్తామమ్మా కొద్దిసేపట్లో. నీళ్లు తగ్గుతాయి కానీ పెరగవు, మీరు ఆందోళన పడకండి. కానీ వర్షం అయితే ఎక్కువ పరిస్థితుంది, జాగ్రత్తగా ఉండండి.
ఆ సంచి మునుగుతుంది.
సంచి పట్టుకోరా, సంచి పట్టుకోరా.
పైకి లేపు, పైకి లేపు సంచి, సంచి పైకి లేకుండే అమ్మా, పైకి పెట్టుకో.
ఏంటి ఈ రోడ్డు కొద్దిగా ఎత్తు తక్కువ ఉంది. ఇక్కడ ఇది ఇబ్బంది లేదు. పంపిస్తాం, కలెక్టర్ గారితో మాట్లాడి తెప్పిద్దాం బోర్డు. అమ్మా నమస్తే అమ్మా, మేము మంచినీళ్ళను భోజనం పంపిస్తామమ్మా మీకు. వరద తగ్గుద్ది తగ్గపోవచ్చు, కానీ వర్షం ఎక్కువైతే ఏమవుతుందో తెలియదు కదా మనకి, జాగ్రత్తగా ఉండండి. కలెక్టర్ గారికి చెప్దాం.
అలాగే గారు, అలాగే గారు, మీ ఏరియా ఇది పవర్ అంటే ఆపేస్తే పెద్ద.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.